లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
ప్రతి మంగళవారం ఆలయంలో అన్నప్రసాద వితరణ కలదు.
ఈరోజు అన్నప్రసాద వితరణ దాతలు ఉమాదేవి గారి కుటుంబం నంద్యాల, లక్ష్మీనారాయణ గారి కుటుంబం Ayyaluru Metta, Radhakrishna గారి కుటుంబం నంద్యాల, దివ్య గారి కుటుంబం నంద్యాల.
మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. విఘ్న వినాయక పాద నమస్తే.
అంచేనుదయాస్తగిరులందు ఒక జంగ చాచి వంచించక మిన్నుదాకా వాలమెత్తి.
అంచె ఉదయాస్తగిరులందు ఒక జంగ చాచి వంచించక మిన్నుదాకా వాలమెత్తి.
ముంచి బ్రహ్మలోకము మోవగ ప్రతాపమున,
ముంచి బ్రహ్మలోకము మోవగ ప్రతాపమున పెంచినాడు తన మేను పెద్ద హనుమంతుడు.
పెంచినాడు తన మేను పెద్ద హనుమంతుడు.
త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు. భువి సేవించే వారి పాలి పుణ్య ఫలమీతడు. త్రివిక్రమమూర్తి అయిన దేవుని వలెనున్నాడు.
మరణించిన వారందరూ కూడా పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వారందరూ పైన లోకాల్లో పితృలోకంలో ఉంటారు. పితృలోకంలో ఉండేటువంటి ఆ పితృదేవతలు ఈ భూమి మీద నుంచి వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదైనా తీరని కోరికలున్నా, లేదా వాళ్ళకి ఏదైనా బాధ ఉన్నా, వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నా, ఏదైనా కష్టం ఉన్నా, వాళ్ళు ఆ పైన ఉన్నటువంటి లోకం నుంచి ఆ సమస్యని, ఆ కష్టాన్ని, వారు పడినటువంటి బాధ నుంచి వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు విమోచన చేసుకోలేరు. ఎందుకంటే ఈ శరీరం వదిలిన తర్వాత, శరీరం వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఇంకే ఏ పనులు చేయడానికి కుదరదు. ఏ కర్మలు వాళ్ళంతట వాళ్ళు చేసుకోగలరా? వాళ్ళు ఏమీ చేయలేరు. ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత అది నిస్సహాయమైనది, తనకి తాను ఏది చేసుకోలేదు ఆ ఆత్మ. ఇప్పుడు ఇక్కడ భూలోకం మీద ఉన్నామనుకోండి, మన పుణ్యం సంపాదించుకోవాలంటే సంపాదించుకోవచ్చు, ఎవరికైనా ఏదైనా చేయాలంటే చేయొచ్చు, మాట్లాడాలంటే మాట్లాడచ్చు, అన్నీ మనం చేసుకోగలిగే అవకాశం ఈ భూలోకంలో ఉంటుంది. ఈ శరీరం వదిలి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేయగలరు? అరే పైకి వెళ్ళిన తర్వాత అనిపిస్తుంది, అరే నేను ఈ పుణ్యం చేస్తుంటే బాగుండేది భూలోకం మీద, నేను చేయలేకపోయానే అని బాధ ఉంటుంది, కానీ చెయ్యలేరు. ఆ ఆత్మ నిస్సహాయ స్థితిలో ఉంటుంది. కాబట్టి వాళ్ళ కోసం ఎవరు చేయాలి? భూమి మీద ఉన్నటువంటి మీరే చేయాలి వాళ్ళ కోసం. అందువల్ల వాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇందులో ఫస్ట్ మీరు ఈరోజు చేయాల్సింది ఏంటంటే మీ పితృదేవతల్ని తలుచుకోండి. పితృదేవతలు అంటే మరణించిన వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళ వయసులో చిన్నవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళని తలుచుకోండి. తలుచుకొని వారు చనిపోయే ముందు లేకపోతే వాళ్ళు ఈ భూలోకంలో జీవించినప్పుడు వాళ్ళకి ఏదైనా కోరిక మిగిలిపోయిందా, వాళ్ళకి ఏదైనా కోరిక ఉందా, లేకపోతే వాళ్ళు ఏదైనా కోరుకుంటున్నారా, మీ నుంచి ఏమైనా కోరుకుంటున్నారా అని మీరు వాళ్ళని అడగాలి. వాళ్ళని అడగాలి. అడిగితే మీకు ఆలోచన రూపంలోనో అనుభవం రూపంలోనో మీకు చెప్తారనమాట. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. నేమంలో పితృశాంతి హోమం జరుగుతుంది. ఆ హోమం జరిగినప్పుడు ఒక ఆవిడ కూర్చొని ప్రేయర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ నాన్నగారి కోసం ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళ నాన్నే చనిపోయారనమాట. అయితే చనిపోయే ముందు ఆయన దగ్గర ఎవరు లేరు. ఒక 10 నిమిషాల ముందు వరకు ఉన్నారు అందరూ. ఆ 10 నిమిషాల ముందు ఎవరు లేరు ఆ సమయానికి. ఆయన వచ్చి వాటర్ చూపిస్తున్నారంట. నీళ్లు కావాలి నీళ్లు కావాలని అడుగుతున్నారంట ఆయన. ఈమె కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తుంటే ఆ నాన్నగారు కనిపించి నీళ్లు కావాలని అడుగుతున్నారు. చనిపోయే ముందు ఆయనకి చాలా దాహం ఉండిందనమాట. చాలా దాహంతో చనిపోయారు ఆయన. అది ఆయన కనిపించి నాకు నీళ్లు కావాలి అని అడిగారు. అప్పుడు ఓహో మా నాన్న చనిపోయేటప్పుడు దాహంతో చనిపోయారు, ఆయనకి నీళ్లు ఇవ్వాలా అని ఆమెకు అర్థమైంది. సో ఆ నీళ్లు ఆయనకి ఎలా ఇవ్వగలదు ఆవిడ? కనెక్ట్ అవ్వాలి. కనెక్ట్ అయిన తర్వాత అది వివిధ రూపాలలో దాన్ని మనం వాళ్ళకి అందించవచ్చు. సో ఆవిడ ఏం చేసిందంటే ఆవులకి వేసవకాలంలో ఆవులకి కుక్కలకి వీళ్ళు నీళ్లు లేక బాధపడుతుంటాయి కదా, ఆవిడ ఇంటి బయట పెద్ద తొట్టు పెట్టి వాటర్ పోసిందంట. పోసి ప్రార్థన చేసింది. వాళ్ళ నాన్నగారిని అడిగింది, ఈ ఆవుల రూపంలో కుక్కల రూపంలో మీరు వచ్చి నీటిని స్వీకరించండి అని కోరుకుందంట. ప్రతిరోజు 3 నెలల పాటు ప్రతిరోజు ఆవులు కుక్కలు అవి వాటర్ తాగుతూనే ఉన్నాయంట. వచ్చి ఆ తొట్టిలో నీళ్లు తాగుతూనే ఉన్నాయి. అది జరిగిన తర్వాత ఈమెకి చాలా ఆస్తమా సమస్య ఉంది. ఆస్తమా సమస్య తగ్గిపోయింది ఈవిడికి. ఇక్కడ వాళ్ళ నాన్నగారికి నీళ్లు అందించింది, ఇక్కడ ఈమెకి ఆస్తమా సమస్య తగ్గింది. అలాగా ఆ పితృదేవతలు వాళ్ళు ఏం బాధపడ్డారో, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు. కొంతమంది తల్లిదండ్రులతో సరిగ్గా మాట్లాడకపోవడం, లేకపోతే వాళ్ళతో బాధ ఏం సరిలేకపోవడం, ఏదైనా గొడవలు అయ్యి ఉండొచ్చు వాళ్ళతో. ఆ గొడవల వల్ల వాళ్ళు హర్ట్ అయ్యి ఉంటారు, గాయపడి ఉంటారు. సో అలాగ ఒకవేళ వాళ్ళు గాయపడి ఉంటే, బాధపడి ఉంటే వాళ్ళని క్షమించమని కోరుకోవాలి. మానసికంగా మీరు క్షమాపణ అడగాలి. అడిగితే వాళ్ళు క్షమిస్తారు. వాళ్ళు క్షమించినట్లయితే అది మీ జీవితంలో ఒక ఆశీర్వాదంగా వస్తుంది, మీకు మంచి జరుగుతుంది మీ ఫ్యామిలీలో. సో ఇప్పుడు ఫస్ట్ కళ్ళు మూసుకొని మరణించిన మీ పితృదేవతల్ని తలుచుకోండి.
Shri Amma Bhagavan, Jai Shri Amma Bhagavan.
Amma Bhagavan, Jai Shri Amma Bhagavan.
Shri Amma Bhagavan, Jai Shri Amma Bhagavan.
Amma Bhagavan, Jai Shri Amma Bhagavan.
Jai Shri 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 Amma Bhagavan, Jai Shri Amma Bhagavan.
Shri Amma Bhagavan, Jai Shri Amma Bhagavan.
Amma Bhagavan, Jai Shri Amma Bhagavan.
నమ్మిన జనులకు భగవానామం సర్వరక్షక మంత్రం, సర్వరక్షక మంత్రం. amma bhagavan అని పిలిచినంతనే దొరకు ముక్తికి మార్గం, దొరకు ముక్తికి మార్గం. అవతరించెను పురుషోత్తముడు, అవతరించెను పురుషోత్తముడు. నిరతము తరతమ భేదము చూపని అందరి దేవుడు భగవానుడు. కష్టాలు కడతెచ్చి దీవించునయ్యా చల్లని దేవుడు భగవానుడు.
దేవాది దేవా రక్షణ భీమా, నమ్మిన భక్తుల
నమ్మిన జనులకు భగవాన్ నామం సర్వరక్షక మంత్రం, సర్వరక్షక మంత్రం. amma bhagavan అని పిలిచినంతనే దొరకు ముక్తికి మార్గం, దొరకు ముక్తికి మార్గం. నమ్మిన భక్తుల బాధలు తీర్చే ఆ పండరినాథుడు, పిలిచిన భక్తుల యందు పలికే మా పాండురంగడు. చైతన్య శక్తిని ప్రసాదించే చైతన్యమూర్తి భగవాన్, ఆత్మానందము అనుగ్రహించే కరుణామయుడే భగవాన్. దేవాది దేవుని దర్శనమే సర్వ దుఃఖ పరిహారం, amma bhagavan నామమే ఎంతో రుచికర ఫలహారం. నమ్మిన జనులకు భగవాన్ నామం సర్వరక్షక మంత్రం, సర్వరక్షక మంత్రం. amma bhagavan అని పిలిచినంతనే దొరకు ముక్తికి మార్గం, దొరకు ముక్తికి మార్గం. అలిమిన చీకటిని తరిమే ఆ పరంధాముడు, వెలుగుల కాంతులను పంచే పరమాత్మ రూపుడు, దివ్య జ్ఞానం ప్రబోధించే పరబ్రహ్మ స్వరూపం, శక్తిని ముక్తిని ప్రసాదించే మహావిష్ణు తేజం. ఆ దేవదేవుని సన్నిధియే ఇలలో వెలసిన స్వర్గం, భక్తుల పాలిట పెన్నిది భగవానుడి అభయహస్తం. నమ్మిన జనులకు భగవాన్ నామం సర్వరక్షక మంత్రం, సర్వరక్షక మంత్రం. amma bhagavan అని పిలిచినంతనే దొరకు ముక్తికి మార్గం, దొరకు ముక్తికి మార్గం. అవతరించెను పురుషోత్తముడు, అవతరించెను మనకై పురుషోత్తముడు. నిరతము తరతమ భేదము చూపని అందరి దేవుడు భగవానుడు. కష్టాలు కడతెచ్చి దీవించునయ్యా చల్లని దేవుడు భగవానుడు.
దేవాది దేవా రక్షణ
ఆ ఆ
నమ్మిన భక్తుల కాపాడరావా.
ఆ ఆ.
దేవాది దేవా రక్షణ భీమా, నమ్మిన భక్తుల కాపాడరావా. నిరాకార నిరంజన నీకు హారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి. నిరాకార నిరంజన నీకు హారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి. పంచభూతములు ఐదు ప్రమిదగా చేసినాను, మించిపోవు గుణములన్నీ వంచి వత్తి చేసినాను. పంచభూతములు ఐదు ప్రమిదగా చేసినాను, మించిపోవు గుణములన్నీ వంచి వత్తి చేసినాను. దోషమనే గుణము తీసి ధూపముగా వేసినాను, దోషమనే గుణము తీసి ధూపముగా వేసినాను. తమస్సనే గుణము తీసి సరస్సు చమురు పోసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి. కామక్రోధములు తీసి కైవత్తెలిగించినాను, అహంకార గుణము తీసి అక్షింతలు చల్లినాను. కామక్రోధములు తీసి కైవత్తెలిగించినాను, అహంకార గుణము తీసి అక్షింతలు చల్లినాను. మాయ అనే తెరను తీసి మల్లె పూలు పెట్టినాను. మాయ అనే తెరను తీసి మల్లె పూలు పెట్టినాను. కృష్ణ అనే గుణము తీసి విందు నీకు పెట్టినాను. నిరాకార నిరంజన నీకు హారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి. నిరాకార నిరంజన నీకు హారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి.
जय बोलो परमात्मा श्री भगवती भगवान की जय। जय बोलो परमात्मा श्री भगवती भगवान की जय। ऐश्वर्य प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। आरोग्य प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। धैर्य प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। विजय प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। प्रेम प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। आनंद प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। ज्ञान प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। जय बोलो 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 परमात्मा श्री भगवती भगवान की जय।